అందరికీ నమస్కారం. 45 డేస్ స్పోకెన్ ఇంగ్లీష్ ఛాలెంజ్లో ఈరోజు డే 22. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే అసర్టివ్ నెగటివ్ సెంటెన్స్ గురించి మనము చక్కగా సెంటెన్స్ ఫార్మేషన్ తయారు చేసి ఇంగ్లీష్లో ఏ సిచ్యువేషన్లో ఏ టెన్స్ ఉపయోగించాలో నేర్చుకుందాం. అసర్టివ్ నెగటివ్ సెంటెన్స్ అంటే ఇక్కడ అసర్టివ్ అంటే ఒక సాధారణ, నెగటివ్ అంటే ఏంటంటే చెయ్యని పనులు. చేసే పనులు అయితేనేమో మనము అసర్టివ్ పాజిటివ్ అంటాము. అసర్టివ్ నెగటివ్ అంటే చెయ్యని పనులు. ఇక్కడ మనకి 12 టెన్సెస్ ప్రకారంగా మనము అన్ని టెన్సెస్ ఉపయోగించి ఏ సిచ్యువేషన్లో ఏ టెన్స్ ఉపయోగించాలో నేర్చుకుందాం. ఇక్కడ సింగ్ అనే పదం మీద మనము ఒక సెంటెన్స్ ఫార్మేషన్ తయారు చేద్దాం. సింపుల్ ప్రెజెంట్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ సింపుల్ ప్రెజెంట్లో నెగిటివ్లో do not, does not ఉపయోగిస్తారు. ఫార్ములా చూడండి ఒకసారి. సబ్జెక్ట్ ఉంది, do not, does not plus V1 plus object. మనము ఎప్పుడు కూడా I, we, you, they, boys అన్నమాట. వీటికి ఈ 5 సబ్జెక్టులు కనుక ఉపయోగించినప్పుడు do not ఉపయోగించాల్సి ఉంటుంది. అదే మనము he, she, it, Ram any singular name కనుక వచ్చినప్పుడు డస్ not ఇంగ్లీష్లో ఉపయోగించాల్సి ఉంటుంది. అదే మనం ఒక ఎగ్జాంపుల్ సింగ్ అనే ఎగ్జాంపుల్ ఒకటి చేద్దామండి. ఆల్రెడీ డే 21లో నేను సింగ్ అనే పదం మీద ఐ అనే సబ్జెక్ట్ తీసుకొని మీకు చెప్పడం జరిగింది. అది బాగా ప్రాక్టీస్ చేయండి క్లాస్ 21లో. ఇప్పుడు మనము 22లో ఉన్నాము. I do not, ఇక్కడ V1 Singh ఉపయోగించాల్సి ఉంటుంది. I do not sing, object సరికి a song. I do not sing a song daily. తెలుగులో చూసరికి మీనింగ్ నేను ప్రతిరోజు ఒక పాట పాడను. అదే ఈట్ అనుకోండి, I do not eat idli daily. నేను ప్రతిరోజు ఇడ్లీ తినను. ఈ విధంగా చెప్పాల్సి ఉంటుంది. నేను రోజు కాఫీ తాగను. I do not drink coffee daily. అదే షార్ట్ ఫామ్స్ కూడా ఉంటాయి. అదేంటి మనకి do నాట్ని don't అని కూడా చెప్పొచ్చు. అదే మనకి డస్ not అయితే డజంట్ అంటారు. ఇక్కడ చూడండి, నెక్స్ట్ సింపుల్ పాస్ట్ I మీద చెప్పుకుందాం. First I did not V1 రావాల్సి ఉంటుంది. మనం ఎప్పుడు కూడా సింపుల్ పాస్ట్ అనగానే V2 అనుకుంటాం, కానీ నెగిటివ్ చెప్పేటప్పుడు మాత్రము డిడ్ వచ్చినప్పుడు V1 రావాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. I did not sing a song yesterday. నేను నిన్న ఒక పాట పాడలేదు. ఇక్కడ చూడండి, ఎస్టర్డే అంటే నిన్న, గతము అయిపోయింది. ఫ్యూచర్ అంటే జరగబోయేది, ప్రజెంట్ అంటే ఇప్పుడు, పాస్ట్ అయితే అయిపోయింది, తర్వాత ఫ్యూచర్ అంటే జరగబోయేది. ఇప్పుడు చూడండి simple future. I shall not, ఐకి ఉయికి షెల్ not ఉపయోగించాల్సి ఉంటుంది. అదే రిమైనింగ్ సబ్జెక్ట్స్ ఉన్నాయనుకోండి, అదేంటి మనకి యూ కావచ్చు, దే కావచ్చు, బాయ్స్ కావచ్చు, he, she, it, Ram, A subjects వచ్చినా సరే మనకి will not ఉపయోగించాల్సి ఉంటుంది. ఇక్కడ వీటికి కూడా మనకి షార్ట్ ఫామ్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే షెల్ నాట్ని షాంట్ అని చెప్పుకుంటాం, తర్వాత will నాట్ని వోంట్ అని చెప్తాం అనమాట. ఇక్కడ మనం చేసినటువంటి ఈ 12 tenses మొత్తం కూడా నేను ఇండివిజువల్గా చేశాను, ప్రతి క్లాస్ కూడా చేశానండి. ఈ 20 క్లాసెస్లో ఉన్నాయి. ఒకసారి ఏ టెన్స్కి ఆ టెన్స్ మీరు విని వాటిని బాగా అర్థం చేసుకొని ఇవి కనుక చేసినట్టయితే మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, I shall not sing a song tomorrow. నేను రేపు ఒక పాట పాడను, నేను పాడను అని చెప్తాం. తర్వాత ప్రజెంట్ కంటిన్యూస్ తీసుకున్నట్టయితే I am not, ఐకి యామ్ ఉపయోగించాల్సి ఉంటుంది. అదే ప్లూరల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి చూడండి, 4, వి ఒకటి, యూ ఒకటి, దే, బాయ్స్కి ఆర్ ఉపయోగించాల్సి ఉంటుంది. నెగిటివ్ కాబట్టి are not. అదే మనకి షార్ట్ ఫామ్ అనుకోండి ఆరెంట్ అని చెప్తారు. అదే నెక్స్ట్ వన్ is ఉంది చూసారా, అదైతే సింగులర్ సబ్జెక్ట్స్ ఉన్నాయి 4. అదే he, she, it, Ram వీటికి ఈజ్ ఉపయోగించాల్సి ఉంటుంది. అంటే ఏంటి, ఇప్పుడు he is అనాలి, she is అనాలి, it is అనాలి. తర్వాత నెక్స్ట్ వన్ రామ్ is అనాలి. నెగిటివ్ కాబట్టి మనం ఏం చెప్పుకోవాలి, అప్పుడు he is not, she is not ఈ విధంగా చెప్పాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు I am not, short form అయితే I amn't, I am not singing a song now. V4 వచ్చేసరికి singing, sing V1, sang V2, sung V3, singing V4, sings V5. మనకి ఇక్కడ V4 ఉపయోగించాల్సి ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ కూడా కంటిన్యూస్లో ఉన్నాయి. నెక్స్ట్ నేను తెలుగులో చూద్దాం ఒకసారి. I am not singing a song now. నేను ఇప్పుడు ఒక పాట పాడడం లేదు, నేను ఇప్పుడు మార్కెట్కి వెళ్ళట్లేదు. I'm not going to market now. నేను ఎగ్జామ్ రాయట్లేదు ఇప్పుడు. I'm not writing an exam now. నేను ఇప్పుడు అన్నం తినట్లేదు. I'm not eating rice now. ఈ విధంగా మీరు ఏదైనా సరే ఓన్గా చెప్పుకోండి. అక్కడ I'm not speaking now, నేను ఇప్పుడు మాట్లాడట్లేదు. ఈ విధంగా చేయటం చేయాలి. నెక్స్ట్ వన్ పాస్ట్ కంటిన్యూస్ చూడండి. పాస్ట్ కంటిన్యూస్ అంటే అయిపోయింది, గతంలో జరుగుతున్న పనులు. I was not, ఐకి తర్వాత he, she, it, Ram ఈ ఐదు గుర్తుపెట్టుకోండి. ఐ తర్వాత he, she, it, Ram ఈ ఐదుకి మనకి వజ్ ఉపయోగించాల్సి ఉంటుంది. సబ్జెక్టుగా మనకి వచ్చినప్పుడు వజ్ ఉపయోగించండి. అదే ప్లూరల్ అనుకోండి, ప్లూరల్ సరికి we, you, They, boys అన్నమాట. వీటికి వర్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఐ ఉపయోగిస్తున్నాం కాబట్టి I was not, అదే షార్ట్ ఫామ్ అయితే I wasn't. స్పీకింగ్లో మీకు ఎప్పుడు కూడా ఈ షార్ట్ ఫామ్స్ గుర్తుపెట్టుకోండి. I wasn't singing a song yesterday at this time. I wasn't singing a song yesterday at this time. స్పీడ్గా అనుకోవాలి, ఇక్కడ ఫార్ములాలు ఉన్నాయి. మనం ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే స్పీడ్గా చెప్పడం చేయాలి. I wasn't singing a song yesterday this time. నేను నిన్న ఈ సమయంలో ఒక పాట పాడుతూ లేను. నేను నిన్న ఈ సమయంలో ఒక పాట పాడట్లేదు, ఏదైనా చెప్పుకోవచ్చు. మన వాడుక భాషలో తెలుగులో అర్థం చేసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యూచర్ కంటిన్యూస్. ఫ్యూచర్ కంటిన్యూస్ వచ్చేసరికి ఐకి షల్ ఉపయోగించాలి. I shall not be, లేకపోతే షార్ట్ ఫామ్ అయితే I shan't be. I shall not be singing a song tomorrow at this time. నేను రేపు ఈ సమయంలో ఒక పాట పాడుతూ ఉండను. ఫ్యూచర్ కంటిన్యూస్ అండి. రేపు ఈ సమయంలో చేస్తూ ఉండను. I won't be going to my village tomorrow at this time అని చెప్పాల్సి ఉంటుంది. ఇది చూడండి, వేరే వెర్బ్స్ మార్చుకోండి, కానీ ఒక సింగ్ అనే వెర్బ్ పైన చేసేస్తే ఈజీగా వచ్చేస్తే 12 కూడా. ఓహో, ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు అవతల వాళ్ళు ఓహో ఈ టెన్స్లో మాట్లాడుతున్నారా, కాబట్టి మనం కూడా ఆ టెన్స్లో ఆన్సర్ చేయడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే మనకి ఆ విధంగా నేర్చుకుంటేనే ఒక కరెక్ట్ లాంగ్వేజ్, ఒక పర్ఫెక్ట్ లాంగ్వేజ్ మాట్లాడుతూ జరుగుతుంది. తర్వాత ప్రజెంట్ పర్ఫెక్ట్. ప్రజెంట్ పర్ఫెక్ట్ వచ్చేసరికి ఏముంటుంది మనకి? సబ్జెక్ట్ ఉంది, have or has plus not plus V3 plus object. చూడండి, I have not, ఐకి అయితేనేమో హ్యావ్, ఇక్కడ 5 అండి సబ్జెక్ట్ చూడండి. I have not, we కూడా హ్యావే, యూకి హ్యావే, దేకి హ్యావే, బాయ్స్కి హ్యావే. బాయ్స్ అనే పేరు పెట్టాను నేను అంతే, ఫ్లోరల్ అనమాట. ఇక్కడ స్టూడెంట్స్ అని చెప్పుకోవచ్చు మనము, లేకపోతే పీపుల్ అని చెప్పుకోవచ్చు, ట్రీస్ చెప్పొచ్చు, కౌస్ చెప్పొచ్చు, ఫ్యాన్స్ చెప్పొచ్చు. ఏదైనా ఫ్లోరల్ సబ్జెక్ట్కి మనము చెప్పాల్సి ఉంటుంది. అప్పుడు చెప్పండి, I have not, V3 కాబట్టి సంగ్ ఉపయోగించాల్సి ఉంటుంది. I have not sung a song. Object ఏం చెప్పుకుంటున్నాం మనము? ఆబ్జెక్ట్ అంటే ఒక వస్తువు, ఒక ఆబ్జెక్ట్ అనమాట, ఒక thing. I have not sung a song just now. నేను ఇప్పుడే ఒక పాట పాడలేదు, ఎప్పుడే ఒక పాట పాడలేదు, నేను ఇప్పుడే టిఫిన్ చేయలేదు అని అనుకోండి, I have not had my breakfast just now అని చెప్పాల్సి ఉంటుంది. నేను ఇప్పుడే రాలేదు, I have not come just now అని చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ జస్ట్ now కాకుండా టిల్ now కూడా ఉపయోగించవచ్చు. టిల్ now అంటే ఏంటి? ఇప్పటి వరకు, అంటే అతను ఇప్పటి వరకు రాలేదు అని చెప్పాలనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అతను వచ్చేసరికి ఏమైంది? థర్డ్ పర్సన్ సింగులర్ అయింది కాబట్టి హీ ఉపయోగించండి. He has not, has not చెప్పొచ్చు, హ్యాజ్ అని చెప్పొచ్చు. He has not come here just till now. He has not come here till now అంటే అతను ఇప్పటి వరకు రాలేదు, అతను ఇప్పటి వరకు ఫోన్ చేయలేదు. He has not called me till now, అతను నాకు ఇప్పటివరకు ఫోన్ చేయలేదు. ఈ విధంగా అతను ఇప్పటివరకు టీ తాగలేదు. He has not drunk tea till now అని చెప్పాల్సి ఉంటుంది. Okay, next one past perfect చూడండి. సబ్జెక్ట్ ఉంది, had not plus V3 plus subject. ఇక్కడ హ్యాడ్ not అన్నిటికీ అన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా మనకి, 9 సబ్జెక్ట్స్ చెప్పుకున్నాం కదా, ఐ నుంచి రామ్ వరకు అన్నిటికి కూడా హ్యాడే ఉపయోగించండి. I had not sung V3, sung a song already. నేను అప్పటికే, ఆల్రెడీ అంటే పాస్ట్ పర్ఫెక్ట్, గతంలో అప్పటికే జరిగిన పనులు. ఇక్కడ నెగిటివ్ కాబట్టి జరగని పనులు అనమాట. I had not sung a song already అంటే ఏంటి, నేను అప్పటికే ఒక పాట పాడలేదు, నేను అప్పటికే పెళ్ళికి వెళ్ళలేదు. I had not gone to marriage already అని చెప్పాల్సి ఉంటుంది. నేను అప్పటికే ఎగ్జామ్ రాయలేదు. I had not written exam already, ఈ విధంగా చెప్పాల్సి ఉంటుంది. అదే ఫ్యూచర్ పర్ఫెక్ట్ అనుకోండి, I shall not have, ఐకి వీకి షల్ not, remaining అన్ని సబ్జెక్ట్స్కి will not అనమాట. కానీ ఇన్ these days అన్నిటికీ will not ఉపయోగిస్తున్నారు, నో ప్రాబ్లం, మీరు అన్నిటికీ ఉపయోగించండి. I shall not have sung a song by tomorrow అంటే ఏంటి, నేను రేపటికల్లా ఒక పాట పాడడం, రేపటికల్లా ఒక పాట పాడి ఉండను. నెగిటివ్ కాబట్టి ఇక్కడ I shall not have sung a song by tomorrow అంటే నేను రేపటికల్లా ఒక పాట పాడి ఉండను. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అనమాట. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటే ఏంటి, గతంలో మొదలయ్యి ఇప్పుడు కూడా జరుగుతూ ఉంటే అది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అంటాము. నెగిటివ్ కాబట్టి ఇప్పుడు కూడా చేస్తూ లేము అనే సందర్భం చెప్తాము. I have not been చెప్పుకున్నాం కదా మనకి ఈ 5, I, we, you, they, బాయ్స్కి have పెట్టండి. రిమైనింగ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, he, she, it, రామ్కి హ్యాజ్ ఉపయోగించాల్సి ఉంటుంది. I have not been singing before singing a song for 2 days. నేను 2 రోజుల నుండి ఒక పాట పాడట్లేదు. I have not been, ఇక్కడ వచ్చేసరికి I have not been singing a song for 2 days. నేను 2 రోజుల నుంచి ఒక పాట పాడట్లేదు. నేను 2 రోజుల నుంచి జ్వరంతో బాధపడట్లేదు. I have not been suffering from fever for 2 days. ఇక్కడ ఫర్ 2 డేస్ కాకుండా సిన్స్ కూడా ఉపయోగించవచ్చు. సిన్స్ ఉపయోగించారనుకోండి, సిన్స్ మండే అనుకుందాం for example. I have not been suffering from fever since Monday. నేను సోమవారం నుంచి జ్వరంతో బాధపడట్లేదు. ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత అదే he, she, it, Ram వచ్చిందనుకోండి, మీరు ఏదైనా సరే నేమ్ కూడా మెన్షన్ చేసుకోవచ్చండి. For example, Ramya has not been sleeping for 2 hours. Ramya 2 గంటల నుంచి నిద్రపోవటం లేదు. ఈ విధంగా చెప్పాల్సి ఉంటుంది. అదే మనము పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ చెప్పాలనుకోండి, గతంలో మొదలయ్యి గతంలో జరుగుతూ ఉన్న పనులు మనం పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఇక్కడ then I had not been singing a song for 2 days. నేను అప్పటికే 2 రోజుల నుంచి ఒక పాట పాడట్లేదు. నేను అప్పటికే 2 రోజుల నుంచి ఒక పాట పాడట్లేదు అంటే ఇంగ్లీష్లో ఏం చెప్పాలి? Then I had not been singing a song for 2 days. నేను అప్పటికే 2 రోజుల నుంచి ముంబైలో ఉండట్లేదు అని చెప్పాలనుకోండి, then I had not been living in Mumbai for 2 days అని చెప్పాల్సి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ అండి, లాస్ట్ వన్. ఇది ఎప్పుడు ఉపయోగిస్తారంటే ఎన్ యాక్షన్ బిగాన్ పాస్ట్ టెన్స్లో కానీ ఇప్పుడు కానీ బిగిన్ అయ్యి భవిష్యత్తులో కూడా జరుగుతూ ఉంటాయి. ఇది నెగిటివ్ కాబట్టి జరుగుతూ ఉండదని చెప్పాల్సి ఉంటుంది. చూడండి, by tomorrow I shall not have been singing a song for 2 days. నేను రేపటికల్లా ఒక పాట పాడకపోవడం 2 రోజులు అవుతూ ఉంటుంది. రేపటికి కూడా నేను పాడకపోవడం అని చెప్పడం జరగాల్సి ఉంటుంది. అంటే రేపటికల్లా జరగదు, రేపటికి కూడా జరుగుతూ ఉండదు అని చెప్పాల్సి ఉంటుంది. బై టుమారో, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ వర్క్ పెట్టామనుకోండి, by tomorrow I shall not have been working in this college for 2 days. నేను రేపటికల్లా పని చేయకపోవడం 2 రోజులు అవుతూ ఉండదు. ఈ విధంగా చెప్పాల్సి ఉంటుంది. ఇది కూడా మనం ఎలా చేయాలంటే ప్రాక్టీస్ అంతా కూడా చాలా సింపుల్గా ఒక వెర్బ్ని తీసుకున్నాం కదా మనం, ఇప్పుడు స్పీడ్గా ప్రాక్టీస్ చేయండి. స్పీడ్గా ప్రాక్టీస్ చేయాలంటే ఏం చేయాలి? అసర్టివ్ నెగిటివ్ సెంటెన్స్ చెప్పుకొని, I don't sing a song daily. I didn't sing a song yesterday. I shan't sing a song tomorrow. I amn't singing a song now. I wasn't singing a song yesterday this time. I shan't be singing a song tomorrow at this time. I haven't sung a song just now. I hadn't sung a song already. I haven't been singing a song for 2 days. I hadn't been, then I hadn't been singing a song for 2 days. By tomorrow I shan't have been singing a song for 2 days. స్పీడ్గా రావాలి. అవతల మనకి సెకండ్స్లో మాట్లాడతారు కదా ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు, అది ఏ సిచ్యువేషన్లో ఉంది వెంటనే మనం కరెక్ట్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాం లేదో తెలియాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా స్పీడ్గా ఏ సిచ్యువేషన్లో మాట్లాడాలి ఖచ్చితంగా తెలియాల్సి ఉంటుంది. మనకు తెలిస్తే చాలు. చాలామందికి ప్రాబ్లం ఏంటంటే తెలుగులో సరిగా చెప్పరండి, అది బాగా నేర్చుకోవాలి ఫస్ట్. ఇది చూడండి, ఈ సెంటెన్స్ ఫార్మేషన్లోనే సింగ్ మీద నేను అక్కడ తెలుగు చెప్తాను మీకు. నేను ప్రతిరోజు ఒక పాట పాడను. ఇంగ్లీష్ అయితే I don't sing a song daily. నేను నిన్న ఒక పాట పాడలేదు. I didn't sing a song yesterday. నేను రేపు ఒక పాట పాడను. I shan't sing a song tomorrow. నేను ఇప్పుడు ఒక పాట పాడట్లేదు. I amn't singing a song now. నేను నిన్న ఈ సమయంలో ఒక పాట పాడట్లేదు. I wasn't singing a song yesterday this time. నేను రేపు ఈ సమయంలో ఒక పాట పాడుతూ ఉండను. I shan't be singing a song tomorrow at this time.
నేను ఇప్పుడే ఒక పాట పాడలేదు. I haven't sung a song just now. నేను ఇప్పుడు దాకా ఒక పాట పాడలేదు చెప్పొచ్చండి. ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్లో నేను ఇప్పుడు దాకా పాడలేదు అనుకోండి, టిల్ now రావాల్సి ఉంటుంది. I haven't sung a song till now. నేను ఇప్పుడు దాకా ఒక పాట పాడలేదు. అది ఇక్కడ అనుకోండి, నేను అప్పటికే ఒక పాట పాడలేదు అనుకోండి, I hadn't sung a song already. నేను రేపటికల్లా ఒక పాట పాడి ఉండను. I shan't have sung a song by tomorrow. నేను 2 రోజుల నుంచి ఒక పాట పాడలేదు. I haven't been singing a song for 2 days. నేను రేపటికల్లా ఒక పాట నేను అప్పటికే 2 రోజుల నుంచి ఒక పాట పాడలేదు అనుకోండి, then I hadn't been singing a song for 2 days. Last one అయితే నేను రేపటికల్లా ఒక పాట పాడకపోవడం 2 రోజులు అవుతూ ఉంటుందా అని చెప్పాలనుకోండి, by tomorrow I shan't have been singing a song for 2 days. ఈ విధంగా పాడకపోవడం అని చెప్పాల్సి ఉంటుంది. ఇదంతా కూడా నెగిటివ్ అండి. ఈ వెర్బ్ తీసుకోకపోతే ఇంకో నెక్స్ట్ వెర్బ్ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వేరే వెర్బ్ తీసుకుందాం, అంటే సబ్జెక్ట్ కూడా మార్చేద్దాం. ఐ ఒకటే కాకుండా ఒక ప్లూరల్ సబ్జెక్ట్, అదే యూ తీసుకున్నాం అనుకోండి, యూ అంటే మీరు కాబట్టి మారిపోతుంది చూడండి, you do not అనమాట. You don't meet friends daily. నువ్వు రోజు స్నేహితులను కలవు. You did not, short form పెట్టారనుకో you didn't చెప్పండి. You did not meet, మీటే రావాలండి, డిడ్ వచ్చింది కాబట్టి V1 రావాలి, బాగా గుర్తుపెట్టుకోండి. సింపుల్ పాస్ట్లో you didn't అనమాట. You didn't meet friends yesterday. నువ్వు నిన్న స్నేహితులను కలవలేదు. You will not meet friends tomorrow. నువ్వు రేపు స్నేహితులను కలవు. You are not meeting friends now. నువ్వు ఇప్పుడు స్నేహితులను కలవట్లేదు, ఇప్పుడు కలవట్లేదు అని అర్థం, జరుగుతూ లేదని అర్థం. You were not meeting friends yesterday this time. నువ్వు నిన్న ఈ సమయంలో స్నేహితులను కలుస్తూ లేవు. You will not be meeting friends tomorrow at this time. నువ్వు రేపు ఈ సమయంలో స్నేహితులను కలుస్తూ ఉండవు. You have not met friends, V3 వచ్చేసరికి మెట్ అండి. V1 meet, V2 అయితే met, V3 met, V4 meeting, V5 అయితే మీట్స్ అంటారు. You have not met friends just now. నువ్వు ఇప్పుడే స్నేహితులు కలవలేదు. You had not met friends already. నువ్వు అప్పటికే స్నేహితులు కలవలేదు. You shall not have met friends by tomorrow. నువ్వు రేపటికల్లా స్నేహితులను కలిసి ఉండవు. చివరిలో చూడండి, ఇవి గుర్తుపెట్టుకోండి తెలుగులో, ఎందుకంటే తెలుగులో థింకింగ్ ఒకసారి ఆలోచించినట్టయితే ఓహో ఈ సిచ్యువేషన్లో ఇంగ్లీష్లో ఈ టెన్స్ ఉపయోగిస్తారా అని తెలిసిద్ది. చాలామందికి ప్రాబ్లం అదే. తెలుగులోనేమో మనము జనరల్గా ఆలోచిస్తామండి, అంటే ఈ టెన్స్ ప్రకారంగా ఆలోచించము, అదే మెయిన్ ప్రాబ్లం అండి.
You have not been meeting friends for 2 days అంటే ఏంటి? నువ్వు 2 రోజుల నుంచి స్నేహితుల్ని కలుస్తూ లేవు. Then you hadn't been meeting friends for 2 days. నువ్వు అప్పటికే 2 రోజుల నుంచి స్నేహితులను కలుస్తూ లేవు. By tomorrow you won't have been meeting friends for 2 days. నువ్వు రేపటికల్లా స్నేహితులు కలవకపోవడం 2 రోజులు అవుతూ ఉంటుంది. ఈ విధంగా మీరు సెంటెన్స్ తయారు చేయండి. అదే మనకి ఇంకొక సబ్జెక్ట్ తీసుకుందాం. ఏంటి, ఎందుకంటే he, she, it, Ram ఉంది కదా, ఈ నాలుగిటి మీద మనం ఒకటి చెప్పుకోవచ్చండి. సబ్జెక్ట్ మార్చేద్దాం. అది మారిస్తే ఎలా ఉంటుందో ఒకసారి చెక్ చేసుకోండి ఒకసారి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక నేమ్ తీసుకుంటున్నాను. నేమ్ అంటే ఎనీ నేమ్ తీసుకోవచ్చు, మీరు సింగులర్ నేమ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వచ్చేసరికి రామ్ తీసుకున్నాం అనుకోండి. రామ్ వచ్చినట్టయితే హీ వచ్చినా, షీ వచ్చినా, ఇట్ వచ్చినా డస్ not ఉపయోగించాల్సి ఉంటుంది. అంటే ఏంటి ఇప్పుడు రామ్ డజంట్ లేకపోతే does not, does not go to, go తీసుకుంటాను నేను verb. Go V1, V2 ఏమొస్తుంది? వెంట్, V3 gone, తర్వాత V5 సరికి గోస్ అవుతుంది. ఇక్కడ మనకి చూడండి డస్ not వచ్చింది కాబట్టి Ram does not go to temple daily. Ramu ప్రతిరోజు టెంపుల్కి వెళ్ళడు. Ram does not go to market daily. Ramu ప్రతిరోజు కూడా మార్కెట్కి వెళ్ళడు. Ram did not go to temple yesterday. Ram నిన్న టెంపుల్కి వెళ్ళలేదు. Ram will not go to temple tomorrow. Ram రేపు టెంపుల్కి వెళ్ళడు. Ram is not going to temple now. ఇప్పుడు రామ్ టెంపుల్కి వెళ్ళట్లేదు. Ram was not going to temple yesterday this time. Ram నిన్న ఈ సమయంలో టెంపుల్కి వెళ్తూ లేడు. Ram won't be going to temple tomorrow at this time. Ram రేపు ఈ సమయంలో టెంపుల్కి వెళ్తూ ఉండడు. రామ్ హ్యాస్ not, has రావాల్సి ఉంటుంది. Ram has not gone to temple just now. Ram ఇప్పుడే టెంపుల్కి వెళ్ళలేదు. Ram had not gone to temple already. Ram అప్పటికే టెంపుల్కి వెళ్ళలేదు. Ram won't have gone to temple by tomorrow. Ram రేపటికల్లా టెంపుల్కి వెళ్ళి ఉండడు. Ram has not been going to temple for 2 days. Ram 2 రోజుల టెంపుల్కి వెళ్ళట్లేదు. Ram had not been going to temple for 2 days. Ram అప్పటికే 2 రోజుల టెంపుల్కి వెళుతూ లేడు. By tomorrow Ram won't have been going to temple for 2 days. Ram రేపటికల్లా టెంపుల్కి వెళ్ళకపోవడం 2 రోజులు అవుతూ ఉంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. సబ్జెక్ట్స్ మార్చి ఈ 12 టెన్సెస్లో కనుక మీరు స్పీడ్గా చెప్పగలిగితే టోటల్గా అయితే ఎలా చెప్పాల్సి ఉంటుంది, మనము ఎప్పుడు కూడా తెలుగు ఇంగ్లీష్ అండి రెండు బాగా ప్రాక్టీస్ చేయండి. 12 12 అనమాట. ఈ విధంగా చేసినట్టయితే అసర్టివ్ పాజిటివ్ ఫస్ట్ చేయండి. డే 21లో నేను అసర్టివ్ పాజిటివ్ చెప్పాను. అవన్నీ కూడా చాలా స్పీడ్గా, అంటే ఇక టేబుల్ మీరు చక్కగా నేర్చుకోండి, చూడకుండా మనం చెప్పగలిగేటట్టు ఉండాలి. ఇక టేబుల్ ప్రతిసారి చూసే పని ఉండకూడదు. టేబుల్ని బాగా గుర్తుపెట్టుకొని ఆ బ్యాక్గ్రౌండ్లో టేబుల్ బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏ సిచ్యువేషన్లో ఏ టెన్స్ ఉపయోగించాలో మనకు బాగా తెలియాల్సి ఉంటుంది. అప్పుడే మనం ఇంగ్లీష్ బాగా ఫ్లూయెంట్గా మాట్లాడగలుగుతాం. తర్వాత నెక్స్ట్ వన్ చెప్పాల్సింది ఏంటంటే, ఇక నేను క్వశ్చనింగ్ చెప్తాను. నెక్స్ట్ క్లాస్లో మనకి క్వశ్చనింగ్ స్టార్ట్ అవుతుంది. క్వశ్చనింగ్ అంటే ఇంగ్లీష్లో ప్రశ్నించడం మొదలు పెడతాం అనమాట. తర్వాత WH words కూడా ఉపయోగిస్తాము. ఇవన్నీ మీకు తెలియాలంటే టేబుల్ బాగా రావాలి వితౌట్ సీన్. ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి అసర్టివ్ పాజిటివ్, నిన్న చెప్పినటువంటి అంటే లాస్ట్ క్లాస్లో చెప్పినటువంటి ఏదైతే ఉందో అది చాలా సింపుల్గా, అంటే మనం వితౌట్ సీన్ చూడకుండా I sing a song daily, I sang a song yesterday, I shall sing a song tomorrow, I'm singing a song now, I was singing a song ఉంది కదా, అసర్టివ్ పాజిటివ్ ఉంది కదా, అదంతా కూడా మీరు 30 సెకండ్స్ లోపల రావాలి వితౌట్ సీన్. ఇప్పుడు చెప్పిన నెగిటివ్ కూడా అంతే, ఒక సింగ్ మీద చేయండి. ఫస్ట్ సింగ్ అనే వెర్బ్ తీసుకొని చూడకుండా చెప్పేసాం అనుకోండి, తర్వాత మనం వేరే వెర్బ్ మార్చి చేయగలుగుతాం అనమాట. Thank you for watching. Please like, share and subscribe our channel for more videos.